ఇది రాంబాణం. మామూలుగా ఏంటంటే ఈ ఆకు పాలలో వేసి తాగితే మంచి నవయవనం, నరాల బలహీనత పోద్ది, మామూలుగా మంచి ఎనర్జీ ఉంటుంది, కండపుష్టి ఉంటుంది, శక్తి అని వస్తాయన్నమాట. అంటే బాగా చిక్కి శల్యం అయిపోతే ఇది వాడామనుకోండి ఒళ్ళు వస్తాయన్నమాట. చక్కగా అన్ని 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 ఆర్గాన్స్ యాక్టివ్గా పనిచేస్తాయన్నమాట. మామూలుగా ఈ ఆకులు ఎండబెట్టి పొడి చేసి నేను ఎండబెట్టాలి, ఆకులు కట్ చేసి నేను ఎండబెట్టేయాలి. ఎండిపోయిన తర్వాత పొడి చేసుకోవాలి. ఆ పొడి రోజు పాలల్లో ఒక కప్పు పాలు, ఒక చెంచా బెల్లం, ఒక పావు చెంచా పొడి కలుపుకుని రోజు తాగారనుకోండి మంచి ఎనర్జీ ఉంటుంది. అలాగే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది, జబ్బులు రాకుండా చేస్తుంది ఇది. ఈ రాంబాణం ఆకు ఎండబెట్టేస్తే ఈ రంగులు అయిపోద్ది మామూలుగా, కానీ మళ్ళీ ఆ ఎండిపోయిన ఆకుని ఈ ఆకు కట్ చేసి నేను ఎండబెట్టేసాం అనుకోండి ఇలా ఒడిపోయి ఇలా ఉంటుంది ఎండిపోయి. దాన్ని మళ్ళీ మనం పాలల్లో వేస్తే మళ్ళీ గ్రీన్గా అయిపోద్ది అనమాట. అంటే మనిషి కూడా అలా ఎండిపోయిన వాడికి అది ఇస్తే మళ్ళీ ఆ నవ యవ్వనం వస్తుంది అనమాట. అంత పవర్ఫుల్. అప్పట్లో టీబీ పేషెంట్స్ ఎవరైతే చిక్కుపోతున్నారో వాళ్ళకి ఇచ్చేవారు టైప్స్. అప్పుడు ఈ మొక్క గురించి నాకు బాగా తెలిసింది అంటే హెచ్ఐవికి రాంబాణంలా పనిచేస్తుందని చెప్పేవారు అప్పుడు.